స్వామివారి కార్యక్రమంలో భాగంగా మరొక అద్భుతమైనటువంటి గీతాన్ని చూద్దాం. ముక్కోటి దేవుళ్లను ముందుగానే కొలిచినాము, ఒక్కడే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము. శబరిమల యాత్ర చేసేటువంటి భక్తులంతా కూడా స్వామివారి యొక్క ఇరుముణ్ణి శిరస్సు పైన పెట్టుకొని స్వామివారి యొక్క 18 మెట్లెక్కి స్వామివారి సన్నిధానంలో కాలు పెట్టిన మరుక్షణం స్వామివారి యొక్క ముఖద్వారం మీద రాసి ఉంటుంది సంస్కృతంలో, మలయాళంలో తత్వమసి. దీని యొక్క భావం ఏమిటంటే తత్ అది, త్వం నీవై, అసి ఉన్నావు. తత్వమసి అది నీవే ఉన్నావు నాయన, పరబ్రహ్మ స్వరూపానివి నీవే ఉన్నావు నాయన అంటూ స్వామివారు మనకిచ్చేటువంటి సందేశం. మనమంతా కూడా పరబ్రహ్మ స్వరూపాల తాలూకు ఆత్మలమైనటువంటి స్పృహ మనకి ఎప్పుడు కలుగుతుందంటే స్వామివారి యొక్క దీక్షలో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటువంటి అరిషడ్వర్గాలు మొత్తాన్ని కూడా ఈ మండలకాలం పాటు అదుపులో ఉంచుకొని స్వామివారి యొక్క ఇరుముణ్ణి శిరస్సు పైన పెట్టుకొని స్వామివారి యొక్క 18 మెట్లెక్కి స్వామివారి కోవెలలోకి పోతూ ఉంటే పైన ఉన్న స్వామివారు మనకిచ్చే సందేశం, నాయనా నాకు నీకు భేదం లేదు, నువ్వే నేను, నేనే నువ్వు అనేటువంటి బ్రహ్మభావాన్ని మూలంగా చేసుకొని శ్రీనుస్వామి వారు వాల్యూమ్ నెంబర్ 2లో పాడినటువంటి ముక్కోటి దేవుళ్లను ముందుగానే కొలిచినాము, ఒక్కడే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము. దేవుడొచ్చినాడురో చూడరో చూడరా, ayyappa స్వామిరో వచ్చెరో వచ్చెరా అంటూ సాగే హుషారైనటువంటి గీతానికి దృశ్యరూపాన్ని ఇప్పుడు చూద్దాం. మరొక్కసారి అందరం కూడా స్వామివారిని చక్కగా మనసులో శబరిగిరీశనే శరణమయ్యప్ప.
దేవుడొచ్చినాడురో చూడరో చూడరా, ayyappa సామిరో వచ్చేరో వచ్చేరా. హా దేవుడొచ్చినాడురో చూడరో చూడరా, ayyappa సామిరో వచ్చేరో వచ్చేరా. ఓ దేవా మహాదేవా మా కోసమే వచ్చినావా సామి సామి సామి.
ముక్కోటి దేవుళ్లను ముందుగానే కొలిచినాము,
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము,
నువ్వు ఒక్కడివే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము.
ఒక్కడివే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము.
మనసంతా ఇప్పేసి ఎదలన్నీ చెప్పేద్దాం సామి.
మనసంతా విప్పేసి ఎదలన్నీ చెప్పేద్దాం.
ఆ ఆ హరిహరా తనయుడా అందరీ దేవుడా, ఆపదలో ఆదుకొనే శబరిమలైనాథుడా, దేవుడొచ్చినాడురో ayyappa సామిరో.
చూడరో చూడరా వచ్చరో వచ్చరా,
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా సామి.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
ఆ ఆ రంగు రంగు పూలు తెచ్చి హారాలే వేసినాము,
రంగు రంగు పూలు తెచ్చి హారాలు వేసినాము,
పుట్టదేన పాలతోటి పలహారం చేసినాము.
పుట్టలేని పాలతోటి పలహారం చేసినాము.
పాదాలే కడిగేము నీ పూజలే చేసేము సామి.
పాదాలే కడిగేము నీ పూజలే చేసేము.
ఆ ఆ గణపతి సోదరుడా జ్యోతి స్వరూపుడా, కార్తికేయ సోదరుడా కాంతి మలైవాసుడా, దేవుడొచ్చినాడురో ayyappa సామిరో.
చూడరో చూడరా వచ్చరో వచ్చరా,
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా సామి సామి.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
పగలంతా పనిచేసి అలసి సలసిపోయినాము,
పగలంతా పనిచేసి అలసి సలసిపోయినాము,
సంధ్యవేళ కాగానే ఆలయంబు చేరినాము.
సంధ్యవేళ కాగానే ఆలయంబు చేరినాము.
ఆడేము పాడేము ఆనందమే పొందేము సామి సామి.
ఆడేము పాడేము ఆనందమే పొందేము.
ఎరుమేలి వాసుడా వావరకు మిత్రుడా, కరిమలై వాసుడా పంబా నది బాలుడా, దేవుడొచ్చినాడురో ayyappa సామిరో.
చూడరో చూడరా వచ్చరో వచ్చరా, చూడరా చూడరా వచ్చరో వచ్చరా,
దేవుడొచ్చినాడురో ayyappa సామిరో. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా సామి సామి.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
మా కోసమే వచ్చినావా, మా కోసమే వచ్చినావా, మా కోసమే వచ్చినావా, మా కోసమే వచ్చినావా.